హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక మనకు ఈ దేవి నవరాత్రుల్లో పురాణ తవ్వకాల్లో బయటపడ్డ దుర్గా గుప్త మంత్రం వెరీ వెరీ పవర్ఫుల్ అండ్ చాలా చాలా శక్తివంతమైన ఒక మంత్రం అండి. కోట్లు ఖర్చు పెట్టినా తీర్చుకోలేని సమస్యలని ఈ 7 అక్షరాల మంత్రం తీర్చేస్తుంది. ఎంతటి శక్తివంతమైన మంత్రం అంటే మీకున్న అనారోగ్య సమస్యలను కానీ, కష్టాలను కానీ, బాధలను కానీ తీర్చుకోవటానికి మీరు ఎన్నో పూజలు చేసింటారు, ఎన్నో పరిహారాలు చేసింటారు, ఎన్నో వ్రతాలు, నోములు, యాగాలు ఇవన్నీ కూడా చేసింటారు. ఎంతో కొంత డబ్బు అయితే ఖర్చు కూడా పెట్టేసి ఉంటారు. అటు డబ్బు, సమయం అన్నీ కూడా వృధా అయిపోయాయి. కానీ మీ పరిస్థితులు అలానే ఉన్నాయి. మీరు కష్టంలోనే అలా నలిగిపోతూనే ఉన్నారు, అనారోగ్య సమస్యలతో అలా అల్లాడిపోతూనే ఉన్నారు, భయాలు, బాధలు వీటి గుప్పెట్లో బతికేస్తూ ఉన్నారు. కానీ మీరు ఈ నవరాత్రులు ముగిసే లోపు, దసరా లోపు ఒక్క రోజైనా సరే ఈ ఒక్క 7 అక్షరాల ఈ ఒక్క మంత్రాన్ని చదివారు అని అంటే, పఠించారు అని అంటే అమ్మ తన చేతిలో ఉన్న శూలంతో ప్రతి ఒక్క కష్టాన్ని, ప్రతి ఒక్క బాధని, ప్రతి ఒక్క భయాన్ని సంహరించేస్తుంది. మీ జీవితం ఎలా ఉంటుందంటే దసరా ముందు ఒకలా ఉంటే దసరా తర్వాత ఒకలా ఉంటుంది. మీరు చెప్పుకోవచ్చు దసరా ముందు, దసరా తర్వాత అని. మీ జీవితం అంత అద్భుతంగా ఉండబోతోంది ఈ ఒక్క 7 అక్షరాల మంత్రంతో. చాలా చాలా శక్తివంతమైన మంత్రం అండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చెయ్యండి. ఎందుకు అంటే మీకు అప్పులు తీరుతాయి, శత్రుపీడ తొలగుతుంది, దరిద్రం తొలగిపోతుంది, ధనవర్షం మీ ఇంట్లోకి కురుస్తుంది. కాబట్టి అన్ని విధాలుగా కూడా ఎంత శక్తివంతంగా పనిచేస్తుందంటే ఒక్కసారి మీకే తెలుస్తుంది చేసి చూసారు అంటే. కనుక వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని విసిగి వేసారిపోయి ఉంటారు, సరైనటువంటి రిజల్ట్ అన్నది లేక. ఆఖరిసారి ఇక్కడ ఒక్కసారి ప్రయత్నించండి. ఎందుకంటే నాకు తెలిసిన వాళ్లకు కూడా ఎంతో మంది ప్రాబ్లమ్స్ని దూరం చేసుకుని హ్యాపీగా లైఫ్ అన్నది లీడ్ చేస్తున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఈయన దగ్గరికి ఒక్కసారి జ్యోతిషానికి వెళ్తే రెండవ చోటికి వెళ్లాల్సిన పని అస్సలు పడదు. 100కు 1000% కూడా ఉండదు. ఎందుకంటే ఎంతటి పెద్ద మొండి సమస్యను ఇచ్చినా కూడా ఛాలెంజింగ్గా తీసుకుని దాన్ని సాల్వ్ చేయటంలో 60 ఏళ్ల అనుభవం ఉన్నటువంటి గురూజీ శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ అండి. ఇక్కడ ఈ శరన్నవరాత్రుల్లో కఠోర ఉపవాస దీక్షలో ఉంటారండి.
తన వాక్శుద్ధి, వాక్శక్తిని పెంచుకోవటానికి పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోకుండా ఉపవాస దీక్షలో ఉంటారు. ఈ సమయంలో మీరు కాల్ చేసినా, మీ కాల్ కలిసినా అదృష్టమే అని చెప్పాలి. ఎందుకంటే మీ కాల్ కలిసిందంటే అటువైపు మాట్లాడుతున్నది గురూజీ కాదు, సాక్షాత్తు అమ్మవారే. మీ కష్టాలను వింటారు, మీ కష్టాలకి తగిన పరిష్కారం అందిస్తారు. ఇక మేము నేరుగా వెళ్ళలేమండి, పర్సనల్గా కలవలేమండి, ఎలా అంటే అవసరం లేదండి. ఒక్క ఫోన్ కాల్ చాలు, మూడవ కంటికి తెలియకుండా ఒక్క ఫోన్ కాల్ చాలు, మీకు పూజల ద్వారానే ప్రతి ఒక్కటి కూడా పరిష్కారాలు అందిస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్న, థర్డ్ పర్సన్ ఉన్న, అత్త కోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్స్ అందిస్తున్నారు. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. ఇక్కడున్న మీకే కాదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. ఎంతో మంది ప్రాబ్లమ్స్ పోగొట్టుకుని నాకు మెసేజ్ చేసిన వారు కూడా ఉన్నారు. సో స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే మనకు ఆల్రెడీ శరన్నవరాత్రులు ప్రారంభం అయిపోయాయి. ఈ నవరాత్రులు ముగిసి దసరా ముగిసే లోపు ఒక్క రోజైనా ఒక్కసారైనా ఈ మంత్రాన్ని చెప్పుకోవటానికి ప్రయత్నించండి. మీ జీవితాల్లో అద్భుతాలు జరగటం మీరు చూస్తారు. మీ జీవితంలో ఉన్న ప్రతి ఒక్క కష్టము తొలగిపోతుంది. మీ జీవితంలో మిమ్మల్ని బాధిస్తున్న, భయపెడుతున్న, హింసిస్తున్న, ఊపిరాడకుండా చేస్తున్న, కన్నీళ్లు పెట్టించే ప్రతి ఒక్క కష్టము దూరం అయిపోతుంది. దరిద్రం దూరం అయిపోతుంది. అప్పులు తీరిపోతాయి, సంపాదన పెరుగుతుంది. నరదృష్టి, నరఘోష, శత్రుపీడ, చెడు కన్ను, గాలి, ధూళి, నెగిటివ్ ఎనర్జీ, చెడు అలవాట్లు, చెడు వ్యసనాలు, చెడు మనస్తత్వాలు, పిల్లలు మాట వినకపోవటం, మొండిగా ప్రవర్తించటం, దారి తప్పటం, సరిగ్గా చదవకపోవటం, ఎదురు చెప్పటం, తిరగబడటం, ఇంట్లో గొడవలు, కీచులాట్లు, భార్యాభర్తల మధ్య, కుటుంబ సభ్యుల మధ్య అన్యోన్యత లోపించి కొట్లాటలు, అలాగే ఆర్థిక కష్టాలు, డబ్బు విపరీతంగా ఖర్చు అయిపోవటం, అయిన వాళ్లే నిందిస్తూ దూరం అయిపోవటం, మంచి చేద్దామని వెళ్తే కూడా చెడు ఎదురవటం, అలాగే కన్నీళ్లు, కష్టాలు, బాధలు, అగచాట్లు, అప్పుల బాధలు, ఆర్థిక ఇబ్బందులు, వడ్డీలు కట్టలేక, సరైన పని దొరక, సరైన సంపాదన దొరక, మీ జీవితంలో మీరు బాధపడుతూ ఇబ్బంది పడుతూ కన్నీళ్లు పెట్టుకుంటున్న ఏ పరిస్థితులు అయితే ఉన్నాయో, ఎలాంటి మిమ్మల్ని బాధించేవి ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్క దాన్ని కూడా మీరు గనక ఈ దసరాలోపు ఈ ఏడక్షరాల ఈ మంత్రాన్ని చెప్పుకున్నారు అంటే, పఠించారు అంటే సాక్షాత్తు దుర్గమ్మ తన చేతిలో ఉన్న త్రిశూలంతో మీ జీవితంలో ఉన్న చెడునంతా కూడా సంహరించేస్తుంది, చల్లా చెదురు చేసేస్తుంది. మన జీవితంలో మనలో ఉన్న చెడు ఎప్పుడు బయటకు వెళ్తుందో, మన ఇంట్లో, మన ఒంట్లో, మన జీవితంలో ఉన్న చెడు ఎప్పుడు బయటకు వెళ్ళిపోతుందో, నెగిటివ్ ఎనర్జీ ఎప్పుడు బయటకు వెళ్ళిపోతుందో, నకారాత్మక శక్తి మనలోకి ప్రవేశిస్తుంది, దైవక శక్తి ప్రవేశిస్తుంది. దుర్గమ్మ మనకు తోడుగా నీడుగా ఉండి హెల్ప్ చేస్తుంది. మరి ఆ ఒక్క అంత పవర్ఫుల్ అయినటువంటి ఆ మంత్రం ఏంటి, ఎప్పుడు చెప్పుకోవాలి, ఎలా చెప్పుకోవాలి అంటే, మనకు ఇంకా దసరా రావటానికి టైం ఉంది. ఈ దసరా లోపు లేదా దసరా రోజు అయినా సరే, ఒక్క రోజు అయినా సరే, లేదా ఇప్పటి నుంచి మొదలుకొని రేపటి నుంచి మొదలుకొని ప్రతి రోజు కూడా దసరా వరకు కూడా చేశారంటే మీ జీవితం సుడి తిరిగిపోతుంది. అది మీ కళ్ళారా మీరే చూస్తారు, మీ కళ్ళను మీరే నమ్మలేనంత ఆశ్చర్యానికి గురవుతారు. అసలు ఏం చెయ్యాలి? చక్కగా తల స్నానం చేసుకోండి, ఇల్లు వాకిలి శుద్ధి చేసుకోండి. ఎందుకంటే నవరాత్రుల్లో అంతా కూడా శుద్ధిగా శుభ్రంగానే ఉంటుంది. అమ్మవారికి దీపం వెలిగించుకోండి, ధూపం దీపం పెట్టి ఏదో ఒక నైవేద్యం సమర్పించండి. అమ్మవారికి మీ కష్టాన్ని చెప్పుకోండి. ఈ కష్టం ఉంది, నువ్వు తప్ప ఇంకెవ్వరూ తీర్చలేరమ్మా, ఈ కష్టం నుంచి నన్ను బయటపడవేయి చాలు, ఇంకా చాలా పడ్డాను, చాలా అనుభవించాను, చాలా కన్నీళ్లు పెట్టేశాను, ఇంకా చాలు తల్లి, ఈ దసరా నుంచి ఈ నవరాత్రుల నుంచి కూడా నా జీవితం మారిపోవాలి. ఎందుకంటే ఇది ఒక అపజయం మీద విజయం సాధించే ఒక పండుగ కదా. అలాంటప్పుడు నా జీవితంలో ఉన్న అపజయాలన్నీ తొలగిపోయి నాకు విజయం కలగాలి ప్రతి ఒక్క దాంట్లోనూ, ఇక నాకు అంతా మంచిగా జరగాలి అని మీ సంకల్పం, మీ కోరిక, మీ కష్టం, మీ బాధ అమ్మవారికి చెప్పి ఈ ఒక్క మంత్రాన్ని మీరు చెప్పుకోండి. ఆ మంత్రం ఏంటి అంటే దుమ్ దుర్గా ఏ నమః, దుమ్ దుర్గా ఏ నమః. ఈ మంత్రాన్ని 108 సార్లు తప్పకుండా చెప్పి చూడండి. ఎంత శక్తివంతంగా పనిచేస్తుందో, మీ ఇంట్లో ఉన్న, మీ ఒంట్లో ఉన్న నకారాత్మక శక్తి ఎలా బయటకు వెళ్ళిపోతుందో మీకే తెలుస్తుంది, మీరే ఫీల్ అవుతారు. ఇక మనకు ఇప్పుడు వింటున్నారు కదా, ఈ రోజు నుంచి మొదలుకొని 108 సార్లు, రోజుకి 108 సార్లు చొప్పున దసరా రోజు వరకు కూడా చెయ్యండి. మీ జీవితంలో ఎంత అద్భుతం చూస్తారో, అమ్మ అనుగ్రహం మీ మీద ఎంతగా ఉంటుందో మీకే తెలుస్తుంది. మీ జీవితంలో ఉన్న ప్రతి ఒక్క చెడు, ప్రతి ఒక్క బాధ, ప్రతి ఒక్క కష్టము బయటకు వెళ్ళిపోయి మీకు రావాల్సిన డబ్బు వస్తుంది, సంపాదన పెరుగుతుంది, మీకు పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. ప్రతి ఒక్కటి కూడా మా ఇంట్లో ఇది లేదు అనే పని లేకుండా డబ్బు, ఆనందం, ఆరోగ్యం, కీర్తి, పేరు, ప్రతిష్టలు అన్నీ కూడా మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. మీరు ఇది వరకు ఏది కోల్పోయారో, ఇది వరకు ఏది లేదని బాధపడ్డారో అవన్నీ మీ జీవితంలోకి వచ్చేలా చేస్తుంది, తిరిగి తీసుకువస్తుంది దుర్గమ్మ. అంతటి శక్తివంతమైన ఈ మంత్రం. మరి నేను పురాణ తవ్వకాల్లో బయటపడ్డ మంత్రం, గుప్త మంత్రం అని ఎందుకు చెప్పాను అంటే, మనకు ఈ మంత్రం తెలుసు, దుమ్ దుర్గాయ నమః అని మనకు తెలుసు. మనకు కష్టం వచ్చింది, బాధ వచ్చింది, కన్నీళ్లు పెట్టుకుంటున్నాం, అగచాట్లు పడుతున్నాం, అప్పుల బాధలతో అల్లాడిపోతున్నాం, ఆర్థిక ఇబ్బందులతో అల్లాడిపోతున్నాం. కానీ కష్టంలో ఉన్నా కూడా ఈ ఒక్క మంత్రం మనకు గుర్తురాదు. మన మనసు అనే ఆ లోతుల్లో దాచేసాం. అందుకే చెప్పాను ఈ నవరాత్రుల్లో పురాణ తవ్వకాల్లో బయటపడ్డ మంత్రమని అందుకే చెప్పాను. ఇప్పుడు తీయండి, మనసులో ఉంది, మీకు గుర్తుంది, నాటుకుపోయింది, సమయానికి గుర్తుకు రావటం లేదు, ఉపయోగించుకోవటం లేదు. గుర్తు వచ్చిన ఈ మంత్రంతో పని అవుతుందా అన్న నిర్లక్ష్యం కూడా. అందుకే పురాణ తవ్వకాల్లో బయటపడ్డ గుప్త మంత్రం అని ఎందుకు చెప్పానంటే ఇందుకే చెప్పాను. కష్టంలో ఉన్నప్పుడు అమ్మని పట్టుకొని చూడండి, ఎలా కష్టాన్ని చల్లా చెదురు చేసేస్తుందో మీ కళ్ళారా మీరే చూస్తారు. ఇక చాలా మంది ఎప్పుడు కూడా బాధపడుతుంటారండి, మా జీవితం ఎందుకు ఇలా అయిపోయింది, ఏ విధంగా ఆనందం లేదు, సంతోషం లేదు, అందరూ చూస్తుంటే అందరూ సంతోషంగా ఆనందంగా హ్యాపీగా ఉన్నారు, అనుకున్న పనులన్నీ చకచకా చేసేస్తారు, అందరికీ అన్ని హెల్ప్ ఉంది, మాకెందుకు ఇలా ఉంది మా జీవితం, అష్ట కష్టాలు పడుతున్నాము, జాబ్ లేదు, కోరిన వ్యక్తి లేరు, బిజినెస్ లో గ్రోత్ లేదు, సంపాదన లేదు, అప్పులు తీరట్లేదు, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడలేకపోతున్నాం, మాకు ఇవ్వాల్సిన వాళ్ళు డబ్బు ఇవ్వట్లేదు, కోర్టు కేసులు క్లియర్ అవ్వట్లేదు, తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి అక్కడే ఉండిపోయాయి, ఇల్లు పొలాలు భూములు బంగారం కూడా ఏమి ఇంటికి వచ్చే ప్రసక్తి లేదు, ఇంట బయట కూడా నిష్కారణమైన నిందలు, నిష్కారణమైన గొడవలు, మనశ్శాంతి లేదు, ఎటు వెళ్ళినా పిల్లలు సరిగ్గా చదవట్లేదు, మాట వినట్లేదు, పెళ్లిళ్ళు జరగట్లేదు, బిజినెస్ లో గ్రోత్ లేదు, జనాకర్షణ లేదు, ధనాకర్షణ లేదు, మెయిన్ లక్ కలిసి రావట్లేదండి. బ్రతుకుదామా కదా అని ఏదో ఒక పని చేద్దామా అని పోతే ఏది ముట్టుకున్నా కూడా మాడి మసైపోతుంది. బంగారాన్ని ముట్టినా కూడా బొగ్గులా మారుతుందంటే మా దురదృష్టాన్ని మీరే అర్థం చేసుకోండి. మా జీవితం ఈ చిందరవందర నుంచి గందరగోళం నుంచి బయటపడాలంటే ఒక అద్భుతం జరగాలండి అని ఎవరైతే అద్భుతం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అలాంటి వారికి ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తుంది బిలియనీర్ చక్ర. ఈ ఒక బిలియనీర్ చక్ర మీతో మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారు అంటే 100కి 1000% సక్సెస్ వస్తుంది. ప్రతి ఒక్కటి మీ సొంతమవుతుంది, కోరిన ప్రతి ఒక్కటి మీకు దక్కుతుంది. జనాకర్షణ ఉంటుంది, ధనాకర్షణ ఉంటుంది, లక్కు కలిసి వస్తుంది. కోరిన ఉద్యోగం, కోరిన వ్యక్తి, కోరిన ఆస్తి, కోరిన అంతస్తు, కోర్టు కేసులు క్లియర్ అవుతాయి. తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి ఇంటికి వస్తుంది. ఇన్నాళ్ళు మీతో గొడవలు పడ్డ వాళ్ళే ప్రేమగా మాట్లాడతారు. అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంటుంది. దూరం అయిపోయిన వ్యక్తులు దగ్గర అవుతారు. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో ఉంటే మీరు చక్రం తిప్పుతారు. విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో బిలియనీర్ చక్రాకి అంత పవర్ ఉంటుందండి. అయితే మన దగ్గర 2 టైప్స్ ఉంటుందండి. ఒకటి పాకెట్ చక్ర, చెప్పాను కదా, పాకెట్ చక్ర ఒకటి కనుక మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారంటే 100% పని చేసుకుని ఇంటికి రావాలి. పని జరగలేదు అన్న మాటే ఉండదు. ఫ్యామిలీ ప్యాక్ అన్నప్పుడు 3 చక్రాస్ ఉంటాయి. ఒకటి పూజా గది చక్ర, 2 పాకెట్ చక్రాస్. పూజా గది చక్ర ఎందుకండి అంటే మీ ఇంటి పరంగా బిజినెస్ ఏరియాలో, వ్యాపార స్థలంలో ఎలాంటి ఒడిదుడుకులు ఉన్నా, నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నా, డబ్బు నిలకడగా లేకపోయినా, జనాల కళ్ళు ఉన్నా, జనాల ఏడుపులు ఉన్నా, నరదృష్టి, నరఘోష అన్ని పటాపంచలైపోతాయి. పాకెట్ చక్రాస్ రెండు ఎందుకండి?
వైఫ్ హస్బెండ్ ఇద్దరు వర్కింగే కాబట్టి ఇద్దరికి సక్సెస్ కావాలి కాబట్టి అంటే ఒక ఫ్యామిలీకి టోటల్గా ఒక ప్రొటెక్షన్ లా ఉంటుంది బిలీనియర్ చక్ర. ఎవరికి ఏది కావాలన్నా స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి నాకు ఒక్కసారి మెసేజ్ చేయండి. నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.